గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. గత వారం రెండు గ్రహాలు అనుకూలించినాయి. ఇప్పుడు రెండు నుండి మూడు గ్రహాలకి గ్రహబలం పెరిగింది. సప్తమ చంద్రుడు, ద్వితీయ గురువు, జన్మ శుక్రుడు. మనోబలంతో విజయాలు సాధించడానికి అవకాశం అధికంగా గోచరిస్తోంది. ఉత్సాహభరితంగా పనులు మొదలుపెట్టండి. కార్యసిద్ధి దానంతటదే త్వరగా లభిస్తుంది. తరచూ నిర్ణయాలు మార్చవద్దు, చంచలత్వం వద్దు. స్పష్టత వచ్చే వరకు ఆగండి. స్పష్టతతో నిర్ణయాలు తీసుకొని పనిచేయండి. స్పష్టమైన ఆలోచన సరళి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అపారమైన జ్ఞాన సంపదను పెంచుకునే అవకాశం ఇప్పుడు లభిస్తుంది. ఆ జ్ఞానాన్ని పెంచుకునే దిశగా సాధన చేయండి. ప్రస్తుత అవసరాలకు తగ్గట్టుగా విజ్ఞానం వృద్ధి చెందుతుంది. పెద్దల నుండి తగినంత ప్రోత్సాహం ఉంటుంది. కుటుంబ సభ్యుల సలహాలతో ఒక విషయంలో లాభపడతారు. సున్నితమైన విషయాలలో లోతుగా వ్యవహరించవద్దు. సమిష్టి నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గతానుభవంతో పనిచేయడం ద్వారా మేలు చేకూరుతుంది. వర్తమాన పరిస్థితులను అర్థం చేసుకుంటూ శాంతంగా, నిదానంగా, అనుగుణంగా కృషిని కొనసాగించడం ద్వారా మంచి జరుగుతుంది. ఆర్థిక పరంగా శుభాలుంటాయి. సకాలంలో బాధ్యతలని నిర్వర్తించడం ద్వారా ఇబ్బందులు తొలగటమే కాకుండా సంతృప్తికరమైన జీవనం కొనసాగుతుంది.
ఈ వారం ఎటువంటి స్తోత్రాలు పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
మీనరాశి వారు ఇష్టదైవాన్ని స్మరించడం మంచిది.
గురుగారు, మీనరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
ద్వితీయంలో సూర్యుడున్నాడు. సూర్యనారాయణమూర్తిని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
గోధుమలు దానం చేయండి.